తన విలక్షణ నటనతో తెలుగు చలనచిత్ర చరిత్రలో కళామ తల్లి ముద్దు బిడ్డగా ఎస్వి రంగారావు అంచెలంచెలుగా ఎదిగిన తీరు వర్ధమాన నటులందరికీ ఆదర్శమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ప్రతి నాయకునిగా రాణిస్తూనే పాజిటివ్ పాత్రలో సైతం పరకాయ ప్రవేశం చేసి తనదైన నటనతో ప్రేక్షకులను మెప్పించిన దిట్ట SVR అని కొనియాడారు. ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో విశ్వనట చక్రవర్తి ఎస్వి రంగారావు యాభై వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొని SVR చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన నటనతో పాత్రలకు జీవం తీసుకువచ్చిన మహానటులు SVR అని కొనియాడారు. అసామాన్య నటనతో ప్రేక్షకులను మెప్పించిన ఆయనకు అనేక అవార్డులు దక్కాయని అన్నారు. పాత్ర ఎటువంటిదైనా ఆ పాత్రకు న్యాయం చేసేలా నటించడం ఎస్వీఆర్లోని గొప్ప నటనకు నిదర్శనమని అన్నారు. అటువంటి గొప్ప నటుడికి మేనల్లుడైనందుకు తాను గర్వపడుతున్నానని ఎమ్మెల్యే చంటి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో SVR మనవడు బాబాజీ, మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, టీడీపీ నాయకులు చల్లా వెంకట సత్యవరప్రసాదరావు, ఎంఆర్డి బలరాం, పూజారి నిరంజన్, బెల్లపుకొండ కిషోర్, ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, దాకార్పు రాజేశ్వరరావు, వీరమాచినేని చందు, కోలపల్లి ఉమాశంకర్, మారం అను, లంకపల్లి మాణిక్యాలరావు, పలువురు SVR కుటుంబ సభ్యులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
బలీర లడ్డులందు వస్తేని కోణి ఇందు, బలీర లడ్డులందు వస్తేని కోణి ఇందు, బలేది లేది ముందు ఏళ్ళ నాకే విందు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇయాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. మజారే అప్పడాలు పులిహోర తప్పడాలు, మజారే అప్పడాలు పులిహోర తప్పడాలు, వస్వారే పాయసాలు ఏళ్ళ నాకే చాలు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇయాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.
శ్రీకరులు దేవతలు శ్రీరస్తులనగా చిన్నారి శశిరేఖ.
వర్ధిల్లవమ్మ వర్ధిల్లు మా తల్లి వర్ధిల్ల.
మరి ఈ రోజున విశ్వనట చక్రవర్తి ఎస్వి రంగారావు గారి యాభైవ వర్ధంతి సందర్భంగా మరి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా మరి గొప్ప నట కళారంగంలో మరి కీర్తి ప్రతిష్టలు స్థాపించిన వ్యక్తి ఎవరంటే ఎస్వి రంగారావు. కళామ తల్లి గుండెల్లో పెట్టుకుని ఏదైతే సినీ రంగంలో ఆయనకంటూ ఒక విశిష్ట స్థానాన్ని సంపాదించుకున్నారో ఆయన పాత్రలో నటుడిగా కాదు జీవించి ఉన్నట్టుగా నటించడం అనేది జరిగేది. విలక్షణ నటుడిగా ఆయనకి ఆస్కార్ అవార్డు కూడా రావటం జరిగింది. ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకొని ప్రజల మనల్లో ఇప్పటికి కూడా యాభై సంవత్సరాలు చనిపోయినప్పటికీ కూడా ఇవాళకి కూడా ప్రజలు గుర్తించేటట్టుగా మరి నటించాడు అని అంటే ఆయన నటన పట్ల ప్రజల్లో ఎంత గొప్ప ఖ్యాతి ఉందనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా మరి ఎస్వి రంగారావు గారు గుర్తుండిపోతారు. అలాగే కళారంగం ఉన్నంతకాలం కూడా ఇటువంటి నటుడు మళ్ళీ పుట్టడము అన్నంతగా జరిగినట్టుగానే ఆయన నటించాడు. విలక్షణ నటుడిగా ఏదైతే ప్రతిపక్ష నాయకు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ అలాగే కుటుంబ పాత్రలు పోషిస్తూ రెండింటిలో కూడా తనదైన శైలి ముద్ర వేయటమే కాకుండా ప్రజల్లో ఇటువంటి నటుడు ఉంటాడా అని ఇవాళకి కూడా ఆ పాత తరం సినిమాలు చూస్తున్నప్పుడు ఇలా నటించాడా ఎస్వి రంగారావు గారు అని చెప్పి అనుకునేటట్టుగా ఈ తరం ప్రజలు కూడా అనుకునేటట్టుగా ఆయన నటించజేశాడు. తప్పనిసరిగా అటువంటి నటులు మళ్ళీ పుట్టాలి, పుట్టాలని కోరుకోవాలి. ఆయనే మళ్ళీ పుట్టాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నిజంగా ఆయన మేనల్లుడు అయినందుకు నేను గర్వపడుతున్నాను. అటువంటి తెలుగు రంగంలో అటువంటి నటుడు నా మేనమామ అయినందుకు ఈరోజు చాలా గర్వంగా ఫీల్ అవుతూ మరి ఆయనకి నివాళులు అర్పించడం జరుగుతుంది.